అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షన్లందరికీ ఇప్పుడే అందిన వార్త. మరి ఏంటి ఆ వార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు చాలామంది. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే చూస్తూ లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు మరిన్ని అప్డేట్స్ అనేది వస్తుంటాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారికి ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో పెన్షన్ పొందుతున్న వారు ఒక స్థానం నుండి మరొక స్థానానికి పెన్షన్ బదిలీ చేయుటకు ఆప్షన్ ఓపెన్ చేసింది. అయితే అదేవిధంగా మరణించిన వారి వివరాలు, మరణించిన వారిలో వివాహమైన పురుషులు ఉంటే వారి భార్య వివరాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది. పెన్షన్ తీసుకొని మిగతా వారి వివరాలు అప్డేట్ చేయుటకు కూడా మొబైల్ యాప్ నందు ఆప్షన్ విడుదల చేసినట్లు అధికారులు స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే నేటి నుంచి ఏపీలో వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలు అందుబాటులో రానున్నాయి. మొత్తం ఏడు వందలకు పైగా ప్రభుత్వ కార్యక్రమాలు వాట్సాప్ గవర్నర్ గవర్నెన్స్ ద్వారానే నిర్వహించినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. సో
ఇది ఫ్రెండ్స్, ఇది చాలా మంచి శుభవార్త అని కూడా అనుకోవచ్చు కదా మనం. మొత్తం ఆన్లైన్లోనే అయిపోతుంది కదా. Thanks for watching. Please like, share.